వెహికల్స్ మీద కానీ అన్నిటి మీద కూడా 2017 నుంచి, అంటే ఈ జిఎస్టి డిపార్ట్మెంట్ అని గతంలో సేల్ ట్యాక్స్ అని, కమర్షియల్ ట్యాక్స్ అని, తర్వాత వ్యాట్ అని ఇన్ని రకాలుగా పిలువబడింది. అయితే 2016 నుంచి వన్ నేషన్ వన్ ట్యాక్స్ అనేటువంటి విధానంతో భారతదేశం అంతా కూడా అన్ని వస్తువులకి ఒకే రకమైనటువంటి ట్యాక్స్ని ఒక 4 స్లాబ్స్గా డిసైడ్ చేశారు. అంటే 28%, 18%, 12% అండ్ 5%. సో 2015 నుంచి 25 సెప్టెంబర్ 21 వరకు కూడా ఈ ట్యాక్సెస్ విధానం వల్లనే భారతదేశం అంతా కూడా నడుస్తుంది. అయితే జిఎస్టి కౌన్సిల్ ఢిల్లీలో అనేక మీటింగుల తర్వాత తీసుకున్నటువంటి నిర్ణయం ఏంటంటే, భారతదేశం అంతా కూడా ఈ ట్యాక్సెస్ని తగ్గించాలి, ప్రజలకి భారం అవుతున్నటువంటి కొన్ని ఐటమ్స్ మీద, ముఖ్యంగా నిత్యావసర వస్తువుల మీద, ఆహార పదార్థాల మీద ట్యాక్సెస్ని గణనీయంగా తగ్గించాలి అనే ఉద్దేశంతో మన రాష్ట్ర ప్రభుత్వం కూడా మన చీఫ్ కమిషనర్ ఆఫ్ జిఎస్టి మీ అందరికీ తెలుసు, గతంలో మనకి 2015-16లో ఇక్కడ కలెక్టర్గా పనిచేశారు అహ్మద్ సార్, బాబు సార్. సో ఆయన ఆధ్వర్యంలో రాష్ట్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం జిఎస్టి యొక్క స్లాబ్స్ని తగ్గిస్తూ అన్నిటి మీద ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. దాన్ని రాష్ట్రంలో అన్ని మండలాల్లో ముఖ్యంగా డోర్ టు డోర్ క్యాంపెయిన్ ద్వారా, డ్వాక్రా మహిళల గ్రూప్ మీటింగుల ద్వారా వస్తువు ఏ విధంగా తగ్గించబడింది ట్యాక్స్ అనేటువంటి ఒక కాస్ట్ వేరియేషన్, ప్రైస్ వేరియేషన్ని ఎక్స్ప్లెయిన్ చేయడం ద్వారా కూడా ప్రజల్లో దీన్ని బలంగా తీసుకెళ్ళాలి, ప్రజలకి అవేర్నెస్ ఇవ్వాలి. ప్రభుత్వం సూపర్ 6లో మనందరికీ తెలుసు, ఎలక్షన్ మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి సూపర్ 6లో గవర్నమెంట్ ఫామ్ అయిన ఇమీడియట్గా ఎన్టీఆర్ భరోసాని మనకి 4,000 రూపాయలు మనకి చేయడం జరిగింది. అదేవిధంగా 90% పైన ఉన్న వికలాంగులకి 15,000 రూపాయలు చేయడం జరిగింది. అదేవిధంగా ఇక్కడే ఉన్నారు మనకి ఆర్టీసీ చైర్మన్ గారు. మరి ఒక చారిత్రాత్మకమైనటువంటి నిర్ణయం భారతదేశంలో, అంటే ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో గతంలో ఎన్నడూ జరగని విధంగా సూపర్ 6లో ఇచ్చినటువంటి హామీలో ప్రధానమైనటువంటి అంశం ఈ రాష్ట్రంలో మహిళలకి ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం. మరి ఈ సందర్భంగా అంత గొప్ప స్కీమ్ని మహిళలకి ఇచ్చినందుకు ఆర్టీసీ చైర్మన్ గారికి మనందరం కూడా ఒకసారి చప్పట్ల ద్వారా కృతజ్ఞతలు తెలియజేయవలసిందిగా. ఆడవాళ్ళు బాగా కొట్టాలండి చప్పట్లు, మీరు స్లోగా కొడుతున్నారు. ఈ స్కీమ్ మీదే, మాకు కూడా సీట్లు దొరకట్లా బస్సు ఎక్కితే. సో ఆ విధమైన పరిస్థితి వచ్చింది. బస్సుల్లో దయచేసి చైర్మన్ గారిని రిక్వెస్ట్ చేస్తున్న ఈ సందర్భంగా మగవాళ్ళ సీట్లు మగవాళ్ళకి ఇవ్వండి చెప్పి ఒక బోర్డు పెట్టించవలసి సుఖీభవ మనందరం చూసాం. ప్రతి రైతుకి కూడా 20,000 రూపాయలని రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా తల్లికి వందనం పేరుతో గతంలో కుటుంబానికి ఒక్కళ్ళే ఉంటే ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి 15,000 రూపాయలని, అంటే ఈ రాష్ట్రంలో దాదాపు 67,27,000 మంది తల్లులకి ఈ రాష్ట్ర ప్రభుత్వం దాదాపు 9,000 కోట్ల రూపాయల వాళ్ళ తల్లుల అకౌంట్లో వేయటం జరిగిందని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ, అదేవిధంగా ఎలక్షన్ మేనిఫెస్టోలో సూపర్ 6లో హామీలో లేనటువంటి ఇంకొక స్కీమే ఈ రోజు మనం సమావేశమైనటువంటి జిఎస్టీ. జిఎస్టీలో గత 22వ తారీఖు నుంచి రోజుకొక 1 వీక్కి ఒక 5 డిపార్ట్మెంట్ని షెడ్యూల్గా తీసుకుని ఒక్కొక్క అంటే ఆల్ పంచాయతీ సెక్రటరీస్కి లేదా డిజిటల్ అసిస్టెంట్కి సెక్రటరియట్లో లాగిన్స్ ఇవ్వడం జరిగింది. వాళ్ళు డోర్ టు డోర్ వెళ్ళాలి, డ్వాక్రా మహిళలతో మీటింగ్ పెట్టాలి, కాస్ట్ వేరియేషన్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయాలి. ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం రేట్లు తగ్గించడం వలన కోల్పోయిన ఆదాయం ఎంతంటే 8,000 కోట్ల రూపాయలు. సంవత్సరానికి 8,000 కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం కోల్పోయిందంటే ఎవరు బెనిఫిట్ పొందినట్టు? ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలు బెనిఫిట్ పొందినట్టు. అంటే మనం నిత్యావసర సరుకులు కనుక తీసుకున్నట్లయితే కందిపప్పు కానీ, బియ్యం కానీ, ఆయిల్ కానీ, చింతపండు ఏదైనా సరే నెలకు ఒక 3-4 వేల రూపాయలు మనకి ఈ రోజున ఖర్చు అయితే జిఎస్టీ రేట్లు తగ్గించడం వల్ల మనకి దాదాపు 1,100 రూపాయలు ప్రతి నెల కేవలం నిత్యావసర వస్తువుల మీదే తగ్గిందని మీ అందరికి తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ తీసుకుంటే ప్రతి స్టూడెంట్ కూడా కొనుక్కునే నోట్ బుక్స్ కానీ, జామెంట్రీ బాక్సులు, బ్యాగులు అన్నిటి మీద కూడా సంవత్సరానికి 960 రూపాయలని జిఎస్టీ వాళ్ళు క్యాలిక్యులేట్ చేయడం జరిగింది. సో ఈ విధంగా ఈ రోజున మనం ఏర్పాటు చేసుకున్నటువంటి డిపార్ట్మెంట్ థీమ్ ఈవెంట్ ఏంటంటే అగ్రికల్చర్ డిపార్ట్మెంట్. మీ అందరికీ తెలుసు, రాష్ట్రంలో రైతులకి అన్నదాత సుఖీభవ దగ్గర నుంచి క్వాలిటీ సీడ్ కానీ, విత్తనాలు కానీ, ఫర్టిలైజర్ కానీ, పెస్టిసైడ్ కానీ, సో రైతులకి ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం ఎప్పటికప్పుడు అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ ద్వారా సలహాలు ఇస్తూ మనకి పంట దిగుబడి ఎక్కువ రావటానికి కూడా రాష్ట్ర ప్రభుత్వం కృషి చేస్తుంది. సో దానిలో భాగంగా ఈ రోజున అగ్రికల్చర్ డిపార్ట్మెంట్లో మనకి ట్రాక్టర్స్ ఉంటాయి, ఇంజిన్స్ ఉంటాయి, ఇంకా అనేకమైనటువంటి అగ్రి టెక్నాలజీ సంబంధించిన ఇవన్నీ కూడా మన జిఎస్టి ఆఫీసర్ గారు చెప్తారు మనకి. వీటన్నిటి మీద కూడా 18%, 12% ఉన్న ట్యాక్స్ని 5% తీసుకెళ్ళడం జరిగింది. అదేవిధంగా కొన్నిటి మీద 5% ఉంటే జీరో చేయడం జరిగింది. ఇలా అన్ని డిపార్ట్మెంట్లు, ఒక సివిల్ సప్లైస్ కాదు, మెడిసిన్స్ కాదు, అదేవిధంగా ఇండస్ట్రీస్ మీద కాదు, మెడికల్ మీద కాదు, ఇలా రోజుకో థీము ఈ రాష్ట్రంలో ఈ నెల 18 19 వరకు కూడా క్యాంపెయిన్ నిర్వహించడం జరిగింది. దానికి సంబంధించి
నా పేరు స్వరూప, నేను మచిలీపట్నం జిఎస్టీ ఆఫీస్ నుంచి వచ్చానండి. మనకి 2017కు ముందు వ్యాట్ అనే ట్యాక్స్ ఉండేది. అంటే అప్పట్లో ఒక్కొక్క రాష్ట్రంలో ఒక్కొక్క రకంగా ఉండేది. సో ఒకే దేశం ఒకే పన్నులో భాగంగా మనకి 2017 నుంచి జిఎస్టీ అనేది వచ్చిందండి. సో అప్పటి నుంచి జిఎస్టీ పరంగా ఏ రాష్ట్రంలో తీసుకున్నా ఒకే రకమైన వస్తువు మీద ఒకే ట్యాక్స్ ఉండేది. సో అవి 4 స్లాబ్లు ఉండేవి. ఒకటి 5%, ఒకటి 12%, ఒకటి 18%, ఒకటి 28%. సో 2017 నుంచి కూడా అప్పుడప్పుడు కొన్ని రకాల వస్తువుల మీద తగ్గించుకుంటా వచ్చారు స్లాబ్ రేట్స్ని. కానీ ఇప్పుడు ఏం చేశారంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళ సమన్వయంతో సో ఎక్కువ మందికి ఉపయోగపడేలాగా పేద, దిగువ, మధ్య తరగతి, బడుగు, బలహీన వర్గాల వారికి ఉపయోగపడే విధంగా, అదే విధంగా చిన్న సన్నకారు రైతులందరికీ ఉపయోగపడే విధంగా అన్ని రకాల వస్తువుల మీద కూడా ట్యాక్స్ రేట్ని తగ్గించడం జరిగింది. మన సార్ చెప్పినట్లు ముఖ్యంగా ఈరోజు వ్యవసాయానికి సంబంధించి ఏ విధమైన మార్పులు జరిగినాయి అన్న అవగాహన కార్యక్రమంలో భాగంగా మనందరము ఇక్కడ సమావేశం అవ్వడం జరిగిందండి. సో వ్యవసాయానికి సంబంధించి మనం మొదటగా వాడే వస్తువు ఏంటంటే ట్రాక్టర్లతోనే స్టార్ట్ అయింది. అంటే మన పొలం పనుల్లో స్టార్ట్ అయ్యే భాగంగా. సో ట్రాక్టర్ల మీద అంతకుముందు 12% ట్యాక్స్ ఉండేదండి. ఇప్పుడు అది 5%కి తగ్గించారు. అంటే ఒక ట్రాక్టర్ని మనం సుమారు 5 లక్షలు పెట్టుకుంటే 1,07,000 రూపాయలు మిగిలి ఉంటుందండి. సో అదేవిధంగా మన పొలం పనులకు సంబంధించినటువంటి అన్ని రకాల మిషనరీస్ మీద కూడా 12% నుంచి 5%కి వచ్చింది. ఈ ట్రాక్టర్లే కాదు, ట్రాక్టర్లకు సంబంధించిన పనిముట్లు అంటే ఇంప్లిమెంట్స్ అంటే టైర్లు, ట్యూబ్లు, హైడ్రాలిక్స్ పంప్స్ ఇవన్నీ కూడా అంతకుముందు 18% ఉండేయండి. సో ట్రాక్టర్ ఎలాగలా కొన్నాం సబ్సిడీ కానీ ఏదో రకం విధంగా. సో తర్వాత దాని మీద అయ్యే పనిముట్లకు వచ్చేసరికి 18% కట్టాల్సి వచ్చేది. సో దాన్ని కూడా ఇప్పుడు 18% నుంచి 5%కి వచ్చింది. అంటే అక్కడలో మనకు 1 లక్షకు సంబంధించి టైర్లు కొనుగోలు చేస్తే మనకు అక్కడ చాలా మిగులు అనేది కనిపిస్తుంది. సో డ్రిప్ ఇరిగేషన్ కానీ, స్ప్రింక్లర్స్, అదేవిధంగా మనం వ్యవసాయానికి వాడేటువంటి ఫెర్టిలైజర్స్ ఉన్నాయి కదండి, దాంట్లో ముఖ్యంగా రా మెటీరియల్స్ అంటే ఏంటి, అమోనియా కానీ, నైట్రిక్ యాసిడ్, సల్ఫ్యూరిక్ యాసిడ్ ఇవన్నీ కూడా 18% ఉండేవి. సో దీంట్లో మనకి ఎప్పుడు కూడా ప్రొడక్ట్ అనేది మెయిన్ రా మెటీరియల్స్ మీద ఆధారపడుతుంది. సో ఈ రా మెటీరియల్స్ లో మనకి మెయిన్ గా 18% నుంచి 12% తగ్గడం వల్ల మనకి ఫెర్టిలైజర్స్ వాల్యూ కూడా తగ్గుతుంది. అదే విధంగా 12 రకాల బయో పెస్టిసైడ్స్ మీద తగ్గించారు, మైక్రోన్యూట్రియంట్స్ ఇవన్నీ కూడా 18% నుంచి 5%కి వచ్చినాయండి. సో మన వ్యవసాయం పరంగా మనం పంటలు పండించాము, తర్వాత వాటిని మార్కెట్లో జాగ్రత్తగా అమ్ముకోగలిగినప్పుడే రైతు అనే వాళ్ళ పరంగా అభివృద్ధి చెందుతారు. సో ఈ రైతుకి అనుబంధ పరిశ్రమలైనటువంటి ఇప్పుడు మనం పంట పండించిన తర్వాత ఆ వెజిటబుల్స్ ని మార్కెట్ కు తీసుకెళ్ళాలి అంటే రవాణా వెహికల్స్ ఉంటాయి. సో వాటి మీద అంతకుముందు 28% ఉండేయండి గూడ్స్ ప్యాసింజర్స్ మీద. సో వాటిని ఇప్పుడు 28% నుంచి 18%కి తగ్గిపోయింది. ఇంకోటి, ఈ వ్యవసాయానికి అనుబంధంగా మనం డైరీ ఫార్మ్స్ మెయింటైన్ చేస్తూ ఉంటాం మన ఇళ్ళలో కానీ ఏదన్నా సరే. ఈ పాలకు సంబంధించి పాల క్యాన్లు కానీ, ఈ పాల క్యాన్తో పాటు మన ఇంట్లో వాడే అన్ని రకాలైనటువంటి అల్యూమినియం, స్టీలు వీటన్నిటి మీద కూడా అంతకుముందు 12% ఉండేది. సో 12% నుంచి 5%కి వచ్చింది అది. సో ఈ ఐటమ్స్ అన్ని కూడా మనం పండించిన తర్వాత వీటిని మనం ప్రిజర్వేటివ్స్ అంటే ఏంటి, ఎక్కువ కాలం నిలవ ఉండటానికి నిలవ ఉండే విధంగా ఆహార పదార్థాలని ప్రాసెసింగ్ చేసుకొని వాటిని ఎగుమతి కానీ దగ్గరలో ఉన్న సిటీలకు కానీ అమ్మడం జరుగుతూ ఉంటుంది. సో ఈ ప్రాసెసింగ్ యూనిట్ లో మనం ఇంత కష్టపడి వండేసి మార్కెటింగ్ తీసుకెళ్ళి, అదే ఇంత కష్టపడి పండించి మళ్ళీ మార్కెటింగ్ తీసుకెళ్ళిన తర్వాత అక్కడ ఎక్కువ ట్యాక్స్ ఉందనుకోండి, మళ్ళీ ఆ కొనుగోలు అనేది జరగదు. సో ఏదైతే ఈ ఫ్రూట్ జామ్స్, రకరకాలైనటువంటి సాసులు, ఈ పచ్చళ్ళు కానీ దీనికి సంబంధించినటువంటి ప్రిజర్వేటివ్స్ ఐటమ్స్ వీటన్నిటి మీద అంతకుముందు 12% ఉంటే అవన్నీ కూడా ఇప్పుడు 5%కి వచ్చినాయండి. అదే మనకు అనుబంధంగా ఉన్నటువంటి ఫిష్ మార్కెట్లకు సంబంధించి, ఫిషరీస్కు సంబంధించి కూడా వాళ్ళ నెట్స్కు సంబంధించి కానీ, ఏరేటర్స్, మనం వ్యవసాయంలో వాడేటువంటి డీజిల్ ఇంజిన్స్ ఇంతకుముందు 12% ఉండేయండి, ఇప్పుడు అవి 5%కి వచ్చినాయి. సో ఈ విధంగా మన అంటే వ్యవసాయ రంగానికి అనుబంధంగా ఉన్నటువంటి అన్ని రకాల పరిశ్రమలకు సంబంధించి కూడా మనకి 18%, 12% నుంచి 5 శాతానికి ట్యాక్స్ రేట్ని తగ్గించడం జరిగింది. ఇదే విధంగా మన ఇంట్లో వాడే అనేక రకాల వస్తువులు, అంటే మన పిల్లలు వాడే పుస్తకాల దగ్గర నుంచి మనం ఇంట్లో వాడే సబ్బులు, టూత్ పేస్ట్లు, హెయిర్ ఆయిల్స్, వీటన్నిటిని, వీటితో పాటు చాక్లెట్లు, బిస్కెట్లు, వీటి మీద కూడా మనకి 18%, 12% నుంచి 5 శాతానికి తగ్గించారు. సో దీనివల్ల ఏమవుతుందంటే మనకి రోజువారీ వాడే మన కుటుంబానికి ఒక నెలవారీ ఒక 3,000 4,000 వాడుతున్నామంటే మనకి అక్కడ 1,000 రూపాయలు మిగులు అనేది కనిపిస్తుందండి. సార్ చెప్పినట్టు మనకి 8,500 కోట్ల రాష్ట్రానికి ఆదాయం తగ్గుతుంది. అక్కడ ఆదాయం తగ్గుతుంది అంటే అదంతా కూడా మన కుటుంబాలకి పొదుపు కింద, పొదుపులో భాగమేనండి. సో దాన్ని మన కుటుంబానికి అభివృద్ధికి ఉపయోగించుకోవడం ద్వారా మన కుటుంబం, మన కుటుంబంతో పాటు మన రాష్ట్రం, రాష్ట్రంతో పాటు దేశం కూడా అభివృద్ధిలో పదంలోకి వెళ్తుందనే భాగంలోనే గవర్నమెంట్కి తన ఆదాయాన్ని తగ్గించుకొని మనకు అనేక రకాల వస్తువుల మీద ఈ ట్యాక్స్ అనేది తగ్గించడం జరిగింది.